ధనస్సు రాశి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. అయితే ఏ జన్మల పుణ్యమో వంద ఏళ్ల అదృష్టం రేపటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది వరకు గురుగ్రహ ప్రభావంతో ధనస్సు రాశి వారికి ఎవరు టచ్ కూడా చేయలేని అదృష్టం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది వరకు గురుగ్రహ ప్రభావంతో ధనస్సు రాశి వారికి జరగబోయే పది ముఖ్య సంఘటనలు, పది అదృష్ట యోగాలు అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే ఈ రాశివారు ఏ ఏ సమయంలో శుభ ఫలితాలు పొందుతారు? కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభ ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో కొంతవరకు ఈ రాశి వారికి ఆడింది ఆట పాడింది పాట అన్నట్టుగా సాగుతుంది. ఆ తర్వాత నుంచి ఆర్థికంగా ఇబ్బందులు మొదలయ్యే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో ఇప్పటి నుంచే జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. సమయంలో కొన్ని ముఖ్యమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు, కార్యకలాపాలు, పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఇది వీలైన కాలం. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో ఆదాయం పెరగడం, రావాల్సిన డబ్బు చేతికి అందడం వంటివి జరుగుతాయి. వ్యాపారాల్లో రాబడి అంచనాలకు మించి పెరుగుతుంది. ఆస్తి వ్యవహారాలు చక్కబడడం, తల్లిదండ్రులతో తోబుట్టువులతో సాన్నిహిత్యం పెరగడం, ప్రయాణాలు లాభించడం వంటివి జరుగుతాయి. అయితే కుటుంబ వ్యవహారాల్లో తప్పకుండా మానసిక ఒత్తిళ్లు ఉంటాయి. టెన్షన్లు పెరిగే అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలను ముందుగా చక్కబెట్టడం మంచిది. సొంత పనులకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎవరికీ హామీలు ఉండవద్దు. దాంపత్య జీవితంలో కొద్దిపాటి ఒడిదుడుకులు తప్పకపోవచ్చు. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో ఆశించిన ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
ప్రేమ వ్యవహారాలు రొటీన్గా సాగిపోతాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. కెరీర్ పరంగా ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు కార్యక్రమంలో సమన్వయం ఉండొచ్చు. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి ఈ సమయంలో విశేష ఫలితాలు రానున్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే కొత్త ఏడాదిలో ఆస్తికి సంబంధించి కొన్ని వివాదాలు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆశాజనక మార్పుతో ఫలితాలను ముఖ్యంగా మొదటి రెండు నెలల్లో పదోన్నతి లేదా కెరీర్ మార్పు రావచ్చు. స్థానచలనం లేదా విదేశీ ఉద్యోగావకాశాలు ఉంటాయి. ఉద్యోగం వేటలో ఉండే మూడు నెలలోపు ఉద్యోగంలో చేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే అదనపు బాధ్యతల కారణంగా మీకు పని భారం పెరుగుతుంది. అలాగే మీకు ఇష్టం లేని ప్రదేశంలో కానీ ఇష్టం లేని వ్యక్తులతో కానీ కలిసి పనిచేయాల్సి వస్తుంది. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటారు. పై అధికారులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థికంగా ఈ సమయం బాగుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. లాభదాయకమైన పెట్టుబడులు ఉన్నాయి. మీరు ఏదైనా వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే ఐదు నెలల్లో కొనడం మంచిది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అసలైన ధర కంటే ఎక్కువ ధరకు స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకోకండి. వ్యాపారస్తులకు మంచి వ్యాపారం, ఆర్థిక పురోగాభివృద్ధి ఉంటుంది. మీరు భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తే ఈ సమయం మొదటి అడుగులు వేయడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే పెట్టుబడులు పెట్టే విషయంలో ఆలోచించడం మంచిది. ముఖ్యంగా అనవసరమైన వ్యాపారాల్లో కానీ లేదా తొందరపడి వివాదాల్లో కూడుకున్న స్థిరాస్తుల్లో పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్త పడడం మంచిది. కుటుంబ పరంగా మీరు ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. వివాహం లేదా కుటుంబ సమస్యల పరిష్కారం కోసం సానుకూల ఫలితాలు లభిస్తాయి. మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో సంతోషకరమైన క్షణాలు, కుటుంబ వేడుకలకు హాజరయ్యే అవకాశం ఉంది. ప్రేమ విషయంలో విజయం సాధిస్తారు. కుటుంబానికి సంబంధించి ఒక ముఖ్య నిర్ణయం తీసుకుంటారు. మీ జీవిత భాగస్వామికి తమ రంగంలో అభివృద్ధి లభిస్తుంది. కుటుంబంలో భారీ వివాదాలు ఏర్పడే సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఇల్లు లేదా భూమి, ఆస్తి విషయంలో ఇంట్లోని కొంతమంది సభ్యుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రాశి తల్లిదండ్రులు ఏడాది పొడవునా మీ పిల్లల కెరీర్ గురించి ఆందోళన చెందుతారు. తరువాత కుటుంబంలో కొంత సంతోషాన్ని పొందే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం, ప్రేమ పెరుగుతుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదన రావచ్చు.
మీరు ఇప్పటికీ నిబద్ధతతో సంబంధం కలిగి ఉన్నట్లయితే అనుభవాలు నిజాయితీతో కూడిన సంభాషణల ద్వారా మీ బంధాన్ని బలోపేతం చేసుకునే సమయం ఇది. ఈ కాలంలో మీ భాగస్వామి అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వడంపై ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యపరంగా సానుకూలంగా కనిపిస్తుంది. మీరు ముందు ఆరోగ్య సమస్యల నుండి కోలుకునే అవకాశం ఉంది. పెద్ద ఆరోగ్య సమస్యలు ఎదురుకావు. అన్ని రకాల ఆరోగ్య సంబంధిత బాధలు మూడో నెలలో తొలగిపోతాయి. కొన్ని సమస్యలు వచ్చినా ఎక్కువ కాలం ఉండవు. క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం చేస్తూ ఉండడం వలన ఆరోగ్యంగా ఉంటారు. మీరు మీ ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు. మీరు బాధపడుతున్న ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి నుండి మీరు ఉపశమనం పొందుతారు. మొత్తానికి ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది వరకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశికి చెందిన వారు విదేశాల్లో సైతం అద్భుతమైన ఫలితాలను రాబడతారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. తేలికపాటి మానసిక ఒత్తిడి ఉంటుంది, కానీ అతి పెద్దగా ఆందోళన కలిగించదు. ఉద్యోగంలో మీ స్థానం బలంగా ఉంటుంది. మీరు కూడా కష్టపడి పనిచేస్తారు. తెలివిగా పనిచేయడం ద్వారా మీకు మంచి పేరు వస్తుంది. ఈ సమయం వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది. ఇందులో మీరు మీ వ్యాపారం కోసం చాలా చేస్తారు. విద్యార్థుల గురించి మాట్లాడుతూ ప్రస్తుతం వారికి చదువుపై ఆసక్తి ఉంటుంది. వారికి కూడా మేలు చేకూర్చే షెడ్యూల్ను రూపొందించుకొని దానికి అనుగుణంగా ముందుకు సాగుతారు. ఆరోగ్య కోణం నుండి చూస్తే మీ ఆరోగ్యం ప్రస్తుతం బాగానే ఉంటుంది. మీరు కొన్ని మంచి ఆహారాన్ని కూడా తినాలనుకోవచ్చు. అయితే నూనె మరియు కారం ఉండే ఆహారాన్ని నివారించండి. ఇంట బయట మాటకు చేతకు విలువ మరింత పెరుగుతుంది. సమాజంలో పేరున్న వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. కొన్ని వ్యక్తిగత విషయాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు బాగా అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. దైవ అనుగ్రహంతో ఒక ముఖ్యమైన ఆస్తి వివాదం సానుకూలంగా పరిష్కారం అవుతుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆదాయానికి మించి ఖర్చు చేయడం జరుగుతుంది. ముఖ్యమైన పనులు నిదానంగా ప్రశాంతంగా పూర్తవుతాయి. ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తలు ఉండడం మంచిది. ప్రయాణాల వల్ల డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంది. ఉద్యోగానికి సంబంధించి అనుకోకుండా శుభవార్తలు వింటారు. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పాటించాల్సిన పరిహారాలు: ఆదిత్య హృదయ స్తోత్రం, ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి తిథులు, శుభదినాలలో చదవండి. ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించండి. నవధాన్యాలను ఆలయ పురోహితులకు దానం చేయండి. ఆహారాన్ని, నల్ల దుప్పట్లను పేదవారికి, యాచకులకు పంచండి. వీలైనప్పుడల్లా రాహు మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ప్రతి గురు శుక్రవారాలలో చేపలకు ఆహారం వేయాలి. డబ్బులు ఇచ్చి జీవించి ఉన్న చేపలు కొని వాటిని తిరిగి నీటిలో వదిలివేయాలి. క్రమం తప్పకుండా శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించాలి. మీరు రుద్రాక్షలను ధరించాలనుకుంటే ఎనిమిది ముఖాల రుద్రాక్షలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.